మన్యం జిల్లాలో ఏనుగుల గుంపు సంచారం వల్ల పంట నష్టం జరిగిన రైతులను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్తిన మోహన్ డిమాండ్ చేశారు. ఇక పార్వతీపురం మండలం జముదాల గ్రామంలో పర్యటించిన ఆయన ఏనుగుల గుంపు ధ్వంసం చేసిన రైతులు దొడ్డి కృష్ణ, దాసరి కన్నమ్మ పంట పొలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అరటి, పామాయిల్, మొక్కజొన్న పంటలు పూర్తిగా నాశనం కాగా సుమారు 5 లక్షల మేర నష్టం వాటిల్లిందన్నారు.
దొడ్డు కృష్ణ గారి పొలంలోకి వచ్చాం. ఇటీవల కాలంలో సుమారు 7-8 ఏనుగులు వచ్చి ఈ అరటి తోట మొత్తాన్ని ధ్వంసం చేసి, ఇగోండి పంటకు వచ్చినటువంటి, చేతికి పంటకు వచ్చినటువంటి ఈ పంట, అరటి పంట ఏదైతే ఉందో ఈ మొక్కలన్నింటినీ కూడా విరిచి మరి పామాయిల్, అలాగే అరటి తోట, ఇదంతా జొన్నలు, బతకడానికి దిక్కైనటువంటి పంటను పూర్తిగా కోల్పోయారు. మరి ఇగోండి పడిపోయి నేల కొరిగిపోయినటువంటి ఈ పంట అంతా మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇది పనికిరాదు. దయచేసి రైతుని పార్వతీపురం కలెక్టర్ వారు అలాగే అధికారులు ఆదుకోవాలని, మరి రైతుకి నష్టపరిహారం చెల్లించాలని కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈయనకు, అలాగే నష్టపోతున్నటువంటి జిల్లాలో ఎంతోమంది ఏనుగులు బారిన పడి ఏనుగులు పంటలు ధ్వంసం చేసినటువంటి రైతులు ఉన్నారు. వారి తరఫున మేము గిరిజన సంఘాల తరఫున, అలాగే బహుజన సంఘాల తరఫున, రైతు సంఘాల తరఫున, అలాగే కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోరాటానికి సిద్ధంగా ఉంటాం. వారికి బాసటగా నిలబడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మీ పేరు సార్?
దొడ్డి కృష్ణ.
దొడ్డి కృష్ణ. ఎన్ని ఎకరాలు సార్ ఇది?
ఒక 5 ఎకరాల్లో పామాయిల్.
విస్తీర్ణం పామాయిల్ కాదు.
5.